మధ్యప్రదేశ్ అత్యాచార నిందితుడిపై బుల్డోజర్ యాక్షన్. మధ్యప్రదేశ్ గునా జిల్లాలో ఓ యువతిపై అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను తీవ్ర శారీరక హింసకు గురిచేసి బతికుండగానే నరకం చూపించిన నిందితుడిపై బుల్డోజర్ యాక్షన్ మొదలైంది. స్థానిక పరిపాలనా అధికారులు బుల్డోజర్తో నిందితుడి ఇంటికి వచ్చి కూల్చివేత నోటీసులు అంటించారు. అలానే ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్న నిందితుడిని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం నేరం చేసిన స్థలానికి తీసుకొచ్చారు. దాడికి ఉపయోగించిన బెల్ట్, ఫెవిక్విక్ ట్యూబ్ స్వాధీనం చేసుకున్నారు. సంఘటన వివరాల్లోకి వెళితే మధ్యప్రదేశ్లోని గునా ప్రాంతంలో శివపురిలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. నెల రోజుల పాటు ఆ యువతిపై నిందితుడు క్రూరంగా వ్యవహరించాడు. ఇరవై మూడు ఏళ్ల బాధిత మహిళ నిందితుడి పక్క ఇంట్లో ఉండే వ్యక్తి. ఒకరోజు ఆవిడ ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆమెను బలవంతంగా ఎత్తుకెళ్లి తన ఇంట్లో ఓ గదిలో నిర్బంధించాడు. యువతిని బంధించి లైంగిక దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా యువతిని బెల్ట్ పైపుతో కొట్టడమే కాకుండా గాయాలు, కళ్ళలో కారం పోశాడు. యువతి అరవకుండా పెదాలను ఫెవిక్విక్తో మూశాడు. అతి కష్టం మీద అతడి నుంచి తప్పించుకున్న యువతి అర్ధరాత్రి ఐదు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్లి ఓ పోలీస్ స్టేషన్కు చేరుకుని అక్కడ కంప్లైంట్ ఇచ్చింది. మహిళను ముందుగా గ్వాలియర్లోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ నుండి ఆమెను ఢిల్లీకి తరలించారు. ఆమె ముఖమంతా గాయాలతో వాచిపోయింది. వాపు కారణంగా ఆమె కళ్ళు సగం మూతపడ్డాయి. ప్రస్తుతం ఆమెకు చికిత్స జరుగుతోంది. ఈ ఘటనపై మధ్యప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ అయింది. స్థానిక అధికారులు నిందితుడిని ఇంటికి కూల్చివేత నోటీసులు అంటించారు. నిందితుడు, అతని సోదరుడు రోజు కూలీ పనిచేసుకుంటారని స్థానికులు వెల్లడించారు.